మస్లిజ్ రజాకార్ల పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎంఐఎంతో కాంగ్రెస్ బీఆర్ఎస్ చేతులు కలిపినాయి. kishan reddy స్వార్థ రాజకీయాలకు ఆ పార్టీలు మజ్లిస్ మోచేతి నీళ్లు తాగుతున్నాయని మండిపాటు. ఈ రెండు పార్టీలకు సూపర్ బాస్ అసదుద్దీన్ అని ఆరోపణ. అయ్యా, నాకు అవగాహన ఉన్నంత ప్రకారం బీఆర్ఎస్ పార్టీ బీజేపీకే సపోర్ట్ చేస్తాను తెర వెనుక అని అంటాను. చూడండి, మీరు అర్థం చేసుకోర్రి. ఎట్టి పరిస్థితుల కాంగ్రెస్ స్నేహితులు అసదుద్దీన్ అక్బరుద్దీన్ ఎంఐఎం పార్టీ, కాంగ్రెస్కు బద్ద ప్రత్యర్థి బీఆర్ఎస్ పార్టీ. మరి బీఆర్ఎస్ పార్టీ బద్ద శత్రువు అనుకున్నప్పుడు అదే బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ తోటి చేతులు కలిపిన ఎంఐఎం పార్టీకి సపోర్ట్ చేస్తుందా? చేయదు. ఎందుకంటే వాళ్లకు వాళ్ళు ఉరితాడు కొనకచ్చుకొని ఉరేసుకుంటారా? వేయరు. కాబట్టి తెర వెనుక బీజేపీకే బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తున్నదనే ఆ ప్రచారం అయితే సాగుతున్నది. దాన్ని ఏం చేస్తారంటే ఇట్లా తెలివిగా లీడర్లు వాళ్ళ మీద నిందలెత్తే మన వైపు ఈ సామాన్య ప్రజలు ఆలోచించారని చేస్తారు. ఇప్పుడు ఇది ఒక స్ట్రాటజీ. kishan reddy గారు ఏమంటారు? MIM party, Congress party, BRS party ఈ మూడు ఒక్కటే. మజ్లిస్కి బీఆర్ఎస్ చేతులు కలిపినాయి, కాంగ్రెస్ బీఆర్ఎస్ మజ్లిస్ తోటి చేతులు కలిపినాయి అంటాను. ఇది ఒట్ట ముచ్చట. ఇది ఖచ్చితంగా బీఆర్ఎస్కు సంబంధించిన ఎవరైతే ఓట్లు వేసేటోళ్ళు ఉన్నారో ఈ స్థానిక సంస్థల ఎన్నికలల్లా ఖచ్చితంగా వాళ్ళు చాలామంది బీజేపీకే ఓట్లు వేస్తారని అయితే నాకు ఉన్న సమాచారం.